HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఈరోజు ఈ కారణంగా ఉయ్యూరు పట్టణానికి మరి ఇక్కడ రావటం చాలా బాధాకరం, విచారకరంగా ఉంది. ఏదైతే గత 10 రోజుల క్రితం ఈ ఉయ్యూరు పట్టణంలో జరిగినటువంటి విద్యుత్ ఘాతానికి గురై నలుగురు యువకులు మరి ఘోరమైన గాయాలు పాలవటం, అందులో దురదృష్టవశాత్తు మరి ఈ యువకుడు కుటుంబాన్ని శోక సముద్రంలో ముంచి చనిపోవటం చాలా బాధాకరం. ఈ సందర్భంగా యాదవ్ సంఘం తరఫున ఈ జరిగిన దారుణానికి, ఈ ఘటనకి ఎంతో కొంత ఈ కులంలో పుట్టినందుకు అందరం కలిసి ఆ కుటుంబాలను ఆదుకోవాలనే ఆలోచనతో కొంత ఆర్థిక సహాయాన్ని అందించాలని ఆ ఏర్పాటు దిశగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లా నుంచి రాష్ట్ర వెలుపల ఉన్నటువంటి కొంతమంది పెద్దలు కూడా దాతృత్వ హృదయంతో పాదాభివందనం చేస్తూ మొత్తం మీద 4,20,000 రూపాయలు సంఘపరంగా వచ్చినటువంటి ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ నలుగురికి కూడా సమానంగా ప్రతి ఒక్కరికి కూడా 1,05,000 రూపాయల చొప్పున మరి ఈరోజు అందజేయడం జరిగింది. ఎన్ఆర్ఐ హాస్పిటల్లో ఉన్నటువంటి మేకల వెంకట సాయి, అదేవిధంగా మన బెస్ట్ హాస్పిటల్లో చికిత్స పొందినటువంటి గొరిపర్తి సురేంద్ర, గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి జొన్నలగడ్డ రాము, అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఎవరైతే ఈ యువకుడు చనిపోయాడో పృథ్వీ, జొన్నలగడ్డ పృథ్వీ వారి గృహానికి కూడా వచ్చి వాళ్ళకు కూడా ఎంతో కొంత మాకు తోచినంత సహాయాన్ని ఈరోజు అందజేయడం జరిగింది. ఈ కుటుంబాలకి ఇంకా ఫర్దర్గా ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా సరే యాదవ్ సంఘం తరపున తప్పకుండా మేమందరం కూడా అండదండలుగా ఉండి ప్రభుత్వ పరంగా కానీ డిపార్ట్మెంట్ పరంగా కానీ రావాల్సిన నష్టపరిహార విషయంలో కూడా మేమే కేర్ తీసుకుని అదంతా కూడా ఫాలోఅప్ చేసి కుటుంబాలకు అండగా నిలబడతామని, భవిష్యత్తులో కూడా వాళ్ళకి ఎటువంటి విద్యా విషయంలో కానీ ఇంకేదైనా ఇతరత్ర విషయంలో మేము చేయగలిగినంత సహాయం ఉంటే తప్పకుండా అందరం కూడా అండగా ఉంటామని, ఇలాంటి పరిస్థితి ఏ కుటుంబాలకు కూడా రాకూడదని, ఇలాంటి దారుణం మరి ఎక్కడ కూడా జరగకూడదని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఈ 4 కుటుంబాలకి భగవంతుడు ఎందుకో చిన్నచూపు చూసి అన్యాయం చేశాడని సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటన యాదవ్ కులానికే కాకుండా ఏదైనా ఇతరత్ర చిన్న తరహా మధ్య వెనుకబడిన కులాల్లో జరిగినా సరే ఇంకా ముందు వాళ్ళకు కూడా ఇలాంటి సహాయం చేయాలనే ఒక ఆలోచనతో కూడా సంఘ సభ్యులందరూ కూడా ఉన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి మరి వీర్ల నాని, అఖిల భారత యాదవ మహాసంఘం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, అలాగే political affairs committee chairman Goripati Srinivas గారు, అలాగే ఆల్ ఇండియా యాదవ్ మహాసభ ప్రధాన కార్యదర్శి పెద్దిబోయిన శ్రీనివాస్ గారు, అలాగే ఇంకొక వ్యక్తి ఈ కార్యక్రమంలో ఎక్కువగా కీలక భూమిక పోషించినటువంటి నున్న గ్రామ సర్పంచ్, మాజీ సర్పంచి, విజయవాడ రూరల్ మండలం పరిషత్ ఉపాధ్యక్షుడు గీతం శ్రీనివాసరావు గారు కూడా, ఆయన కూడా చాలా శ్రద్ధ తీసుకుని ఈ కార్యక్రమానికి, ఈ ఆర్థిక సహాయానికి కూడా తోడ్పాటు అందించారు. మరొకసారి ఈ ఆర్థిక సహాయంలో పాలు పంచు.